రాజాదిరాజాయ ప్రసన్నదాయనే నమః మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం దత్తరసింహవాం లక్ష్మీనారసింహవాం జై నారసింహ ఓం లక్ష్మీనారసింహవాం జై జై నారసింహ ఓం లక్ష్మీనారసింహవాం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీనారసింహవాం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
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 జయ సీతారాం జయ జయ సీతారాం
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 జయ బోల్ రాజా రామచంద్ర భగవాన్
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
లింగానికి కాదే, ఆంజనేయునికి పోయిండ్రే.
లింగానికి కోసం ఏం కాదు, రెండు
ఆడైతే ఈడైతే ఏమన్నా చెప్పినావా?
రైట్.
అన్న కొంచెం జరిగే సైడ్.
అందరు రండి, అందరు రండి. అయ్యా రండి, మీరు ముంగడు ఉండాలి.
అరే పోసినావు కదా, అలా పడ్డావు కదా, జరుగు అని ఇంకోళ్ళకి అడ్డం పడుతున్నావురా.
పోతారా పోయి.
పరం పరం జరుగు చెంబియరు.
పర్ఫెక్ట్
మీరు ఏదైనా
నువ్వా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏ అయిపోయినా జరుగు జరుగు సాగర్ బాబు, అదే ఒకటి సరిపోతుంది. అగో ఇంకోళ్ళకి
లేదంటే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అవన్నీ తాబి ఎడిటింగ్ కట్ చేసేదా?
హరీష్, హరీష్,
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పూలును హారతి కర్పూరం పూలును హారతి కర్పూరం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 ఒక్కరంత గొంతు కూడా తెలియదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దేవతాభ్యో నమో నమః. భగవదేవాసుదేవాభ్యో నమో నమః. శ్రీమదే లక్ష్మీనరసింహాభ్యాం నమో నమః. లక్ష్మీనరసింహస్వామి గోవింద, రాజా రామచంద్ర గోవింద, రాజా రామచంద్ర గోవింద, రాజా రామచంద్ర గోవింద, రాజా రామచంద్ర భగవానికి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం హనుమత్సహిత శివ పంచాయతనం పురాణపేట JAGTIAL. మనకు ఈరోజు హనుమాన్ జయంతిని పురస్కరించుకొని మరి మన దేవాలయములో మరి 10,016 కలశాలతో స్వామివారికి ఉదయాత్పూర్వం బ్రహ్మీ ముహూర్తంలో అభిషేక కార్యక్రమాలు ప్రారంభం చేసుకున్నాము. ఆ తదుపరి స్వామివారికి విభూతి అలంకరణ మొత్తం ఉంటుంది. తర్వాత ఇంకొక అవతారం చందన అలంకారం, ఇంకొకటి కుంకుమ అలంకారం, విశేషమైనటువంటి 9 రకాల కలర్లతో స్వామివారికి అలంకరణమైన తదుపరి మరి చందన అలంకారం చేసుకొని స్వామివారికి తమలపాకుల సేవ, వడమాల, ధూపహారతి విశేష కార్యక్రమాలు భక్తులచే అత్యంత వైభవపేతముగా శోభాయమానంగా మరి సమర్పించడం జరుగుతుంటది. ఆ తదుపరి ఈరోజు విశేషముగా అందరికీ కూడా మనకు భక్తుల యొక్క భగవంతుని అనుగ్రహం మేరకు భక్తుల యొక్క స్వామి మన భక్తులకు అందరికీ కూడా ఈరోజు కదంబ ప్రసాదము నిర్వహించడం. అంటే ఈరోజు మనకు బాగా ఎండలు కొడుతున్నాయి కాబట్టి ఎక్కువ కూడా ఎవరు రారు కాబట్టి భక్తుల సౌకర్యార్థమై మరి కదంబ ప్రసాదము, మరి మంచినీళ్ళ వితరణ, మజ్జిగ వితరణ నిర్వహించబడడం జరుగుతున్నది. జై భోల్ రాజా రామచంద్ర భగవానికి.